నేను కొమురవెల్లి దేవస్థానానికి వచ్చినాము. ఇవి లడ్డు, ఒక లడ్డు 25 రూపాయలు, ఒక్కొక్క లడ్డు 25 రూపాయలు. పులిహోర లడ్డు అమ్ముతారు. పులిహోర అయితే 20 రూపాయలు, అభిషేకం లడ్డు అయితే 100 రూపాయలు, ఈ లడ్డు అయితే 20 రూపాయలు, 25 ఈ లడ్డు. పులిహోర 20 రూపాయలు, అభిషేకం లడ్డు 100 రూపాయలు. ఇది లడ్డు కౌంటర్. ఆడ దేవుడు ఉంటాడు ఆ పైన, కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆ పైన దేవుడు ఉంటాడు. ఆ రాళ్ళ కింద దేవుడు ఉంటాడు మల్లికార్జున స్వామి. ఆ పక్క నుంచి నడుచుకుంటా పోవాలా, అట్లా దారి ఉంటది. ఈ పక్క కిందికి దిగుతారు, అదో ఆడ కిందికి దిగుతారు. ఆడ దర్శించుకొని ఈడ కిందికి దిగితే ఈడ లడ్లు కొనుక్కుంటారు. ఇవి లడ్లు. ఇది దేవస్థానం. ఆడ కాశీదారాలు కొంటారు.